పేకమేడలు మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ మంగళవారం ప్రసాద్ ల్యాబ్లో ఘనంగా జరిగింది. పేకమేడలు సినిమాతో తొలిసారిగా తెలుగులో హీరోగా పరిచయం అవుతున్న వినోద్ కిషన్ గతంలో నా పేరు శివ, అంధగారం, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాల్లో నటించారు. అనుష కృష్ణ హీరోయిన్గా నటిస్తున్నారు. ఎవరికి చెప్పొద్దు సినిమాతో క్రేజీ యాంట్స్ ప్రొడక్షన్స్ సంస్థను స్థాపించి విజయాన్ని అందుకొని ఇప్పుడు పేకమేడలు సినిమాతో ప్రేక్షకుల ముందుకి వస్తున్నారు. గతంలో ఈ సినిమాకు సంబంధించిన టీజర్, ఫస్ట్ సాంగ్, సెకండ్ సాంగ్కు అనూహ్య స్పందన లభించింది. రీసెంట్గా హీరో వినోద్ కిషన్ చేసిన వినూత్న ప్రమోషనల్ వీడియో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా డైరెక్టర్ నీలగిరి మామిళ్ళ మాట్లాడారు.
మేపేకడలు మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ మంగళవారం ప్రసాద్ ల్యాబ్లో ఘనంగా జరిగింది. కేకమేడలు సినిమాతో తొలిసారిగా తెలుగులో హీరోగా పరిచయం అవుతున్న వినోద్ కిషన్ గతంలో నా పేరు శివ, అంధగారం, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలో నటించారు. అనుష కృష్ణ హీరోయిన్గా నటిస్తున్న ఎవరికి చెప్పొద్దు సినిమాతో క్రేజీ యాడ్స్ ప్రొడక్షన్ సంస్థను స్థాపించి విజయాన్ని అందుకుని ఇప్పుడు పేకమేడలు సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. గతంలో ఈ సినిమాకు సంబంధించిన టీజర్, ఫస్ట్ సాంగ్, సెకండ్ సాంగ్కు అనూహ్య స్పందన లభించింది. రీసెంట్గా హీరో వినోద్ కిషన్ చేసిన వినూత్న ప్రమోషనల్ వీడియో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఘనంగా జరిగింది. వినూత్న రీతిలో ప్రమోషన్స్ చేస్తూ సినిమా పైన అంచనాలను పెంచేస్తున్నాయి. ఈ నెల పంతొమ్మిదిన పేకమేడలు సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సందర్భంగా డైరెక్టర్ నీలగిరి మామిళ్ళ మాట్లాడుతూ మీడియా ప్రముఖుల ద్వారా ఈ సినిమా ట్రైలర్ లాంచ్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే సంఘటనలకి దగ్గరగా ఈ సినిమాను చూపిస్తున్నాం. ఫ్యామిలీలో ఉండే ఎమోషన్స్తో పాటు ఎంటర్టైన్మెంట్ని కూడా ప్రేక్షకులకు ఎంజాయ్ చేస్తారని తెలిపారు. ఈ నెల పంతొమ్మిదిన ఈ సినిమా రిలీజ్ చేస్తున్నాం అని మీడియా ప్రేక్షకుల సపోర్ట్ను సినిమాపై ఉండాలని, సినిమా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నామన్నారు. నిర్మాత రాకేష్ వర్రే మాట్లాడుతూ నా సినిమా ప్రమోషన్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి సపోర్ట్ చేస్తున్న మీడియా వారికి కృతజ్ఞతలు. వినూత్న రీతిలో ఆ క్యూఆర్ స్కాన్తో ప్రమోషన్ స్టార్ట్ చేశామని, అది పెద్ద సక్సెస్ అయిందని, ఇంకా సినిమా రిలీజ్ వరకు ఇలా వినూత్నంగా ప్రమోషన్స్ చేస్తూనే ఉంటామని, ఇది ఒక కామెడీ సినిమా మాత్రమే కాదు, ఇందులో ఆడవారు మగవారు ఇస్తున్న సపోర్ట్ గురించి ఒక కోర్ పాయింట్తో మంచి కాన్సెప్ట్ సినిమాని తీశామని, ఎంటర్టైన్మెంట్తో పాటు ఎమోషనల్గా కూడా ఉంటుందన్నారు. ఈ నెల పంతొమ్మిదిన సినిమా విడుదల చేస్తున్నామని, ఖచ్చితంగా ఈ సినిమా అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నానన్నారు. హీరోయిన్ అనుష కృష్ణ మాట్లాడుతూ మళ్ళీ సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా వారికి కృతజ్ఞతలు. మీ చేతుల మీదుగా ఈ ట్రైలర్ లాంచ్ అవ్వడం చాలా ఆనందంగా ఉందని, ప్రేక్షకులు మా సినిమాని ఆదరించి మంచి సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నామన్నారు.
హీరో వినోద్ కిషన్ మాట్లాడుతూ, తెలుగులో హీరోగా ఇది నా మొదటి సినిమా. నన్ను సెలెక్ట్ చేసుకున్న నా డైరెక్టర్ నీలగిరికి, ప్రొడ్యూసర్ రాకేష్ వర్రెకి కృతజ్ఞతలు. ప్రమోషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మీడియా ఇస్తున్న సపోర్ట్కి చాలా thanks. అదేవిధంగా సినిమా కూడా చూసి సపోర్ట్ చేయాలని, మంచి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో నటీనటులు వినోద్ కిషన్, అనుష కృష్ణ, రితికా శ్రీనివాస్, జగన్ యోగిరాజ్, అనుష నూతల, గణేష్ తిప్పరాజు, నరేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.